ఓం సాయిరామ్. సమర్థ సద్గురు సాయినాథ్ మహారాజ్ కీ జై. మన సాయి బిడ్డలందరికీ నమస్కారం ఫ్రెండ్స్. ఎలా ఉన్నారండి? ఏం చేస్తున్నారు? అందరూ బాగున్నారు కదా? మన సాయినాథుని దయ వల్ల అందరూ బాగున్నారని, బాగుండాలని మనస్ఫూర్తిగా బాబావారిని కోరుకుంటూ ఆ సాయినాథుని కృప, కరుణ, కటాక్షములు మనందరిపైన నిండుగా మెండుగా ఉండాలి అని మనస్ఫూర్తిగా బాబావారిని వేడుకుంటూ ఈరోజు వీడియో స్టార్ట్ చేస్తూ ఉన్నాను. బిడ్డా, కోటిలో ఒక్కరికే ఈ భాగ్యం. బంగారం లాంటి నీ కష్టం చూసి నిన్ను తట్టుకోలేక ఒక అద్భుతమైన ఉపాయం నీకు చెప్పబోతున్నాను. తల్లి, నీకు మహాలక్ష్మి రూపంలో సంపదతో నీ ఇంట్లో నేను అడుగు పెట్టబోతున్నానమ్మా. చూడమ్మా, చూడు తల్లి, బిడ్డా, నీకు మహా ఉన్న దరిద్రాలన్నీ కూడా దూరం అయిపోయి రాజయోగం అనేది పట్టబోతోంది అని చెప్పి బాబావారు అత్యద్భుతమైన సందేశంతో మన ముందుకు వచ్చారు ఫ్రెండ్స్. మరి మన సాయినాథుడు మన కోసంగా ఏమి చెప్పినా, ఏ సందేశమైనా సరే అది మనందరికీ కూడా మన జీవితాలకు పునాది అని మనందరికీ తెలుసు కదా ఫ్రెండ్స్. మరి అటువంటి శుభవార్తను మనం తప్పకుండా సాయినాథుని మాటల్లో విందామండి. బాబావారు ఏం చెప్తున్నారు అంటే గనుక, చూడు తల్లి, మహాలక్ష్మి సంపదతో నీ ఇంట్లో అడుగు పెడుతున్నానమ్మా అని చెప్తున్నారు. ఉన్న దరిద్రాలన్నీ కూడా దూరం చేస్తున్నాను, నీకు రాజయోగమే పట్టుతుంది తల్లి అని చెప్పి జాగ్రత్తగా నేను చెప్పేది వినమ్మా అని చెప్పి సాయినాథుడైతే చాలా చక్కటి సందేశాన్ని అందించుతూ ఉన్నారు. మహాలక్ష్మి సంపదతోటి మన ఇంట్లోకి అడుగు పెడుతున్నాను అంటే నిజంగా మనం ఎంత అదృష్టవంతులం. ఇంతవరకు అనుభవించిన కష్టాలన్నీ దూరం అయిపోతాయి, మనకున్న దరిద్రం దూరం అయిపోతుందని సాయినాథుడు ఈ సందేశాన్ని తీసుకొచ్చారు కదా ఫ్రెండ్స్. మరి సాయినాథుడు ఏమి చెప్పబోతున్నారు పూర్తిగా విని గ్రహిద్దామండి. తల్లి, నీ జీవితంలో ఎప్పుడైనా సరే కష్టం వస్తే ముందు నీ సాయి దగ్గరే కదా చెప్పుకుంటావు, సాయినే ధ్యానం చేస్తావు, సాయిని గుండెల్లో పెట్టుకుని ప్రతిక్షణం నాతో చెప్పుకుంటావు. అవునా బిడ్డా? ఒక్క మాట గుర్తుపెట్టుకో, నీ సమస్యలు ఎన్ని ఉన్నా, నీ బాధలు ఎన్ని ఉన్నా ఒక్కసారి కళ్ళు మూసుకొని నీ ఇంట్లో నేను ఎక్కడైతే కొలువని కూ కొలువై కూర్చుని ఉన్నానో అక్కడికి వెళ్ళి కాసేపు కూర్చుని ఐదు నిమిషాలు మౌనంగా నన్నే చూస్తూ నా చేతిని తాకి చూడు. అసలు నీ సమస్య ఏంటో, నీకు ఎందుకు ఇంత బాధ కలిగిందో అర్థం చేసుకోగలుగుతావు. ఎప్పుడు కూడా ఎవరూ లేరు అని ఎందుకమ్మా బాధపడతావు? నేను నీకు లేనా? నీ కష్టాలన్నీ ఇకపై నీకు తీరబోతున్నాయని నేను నీకు ఎప్పటికప్పుడు మాట ఇస్తూనే ఉన్నాను కదా బిడ్డ.
ఎప్పుడు కూడా ఇదే విషయానికై విచారణతో బాధపడుతున్నావు కదా. నేను ఒంటరిగా ఉన్నాను బాబా, నాకంటూ ఎవ్వరూ లేరు, అందరూ ఉన్నా కూడా ఒక అనాథలాగా బ్రతుకుతున్నాను, నాకు కష్టాలు చెప్పుకోవడానికి ఒక్కరు కూడా నా ముందుకు రావటం లేదు అని చెప్పి నువ్వు మదన పడుతున్నావు. అలాగా ఎందుకు బాధపడడం? నీ ప్రతి కష్టము కూడా నా ముందు చెప్పుకో బిడ్డ. నేను నువ్వు చెప్పినా చెప్పకపోయినా కూడా నేను అన్నీ వింటూనే ఉన్నాను. నీకు చెప్పాలనిపిస్తే నాతో చెప్పుకో తల్లి, కానీ ఇతరులకు ఎందుకమ్మా నీ కష్టాలన్నీ చెప్పుకొని నువ్వు ఇంకా చులకనైపోతావు. నీ కష్టాలను చెప్పుకోవడం వల్ల వాళ్ళు సంతోషిస్తారు, కానీ వాళ్లకు అసలు నీ బాధలు వింటారని నువ్వు అసలు ఎలా అనుకుంటున్నావు? నిన్ను నీ కష్టాలను ఎగతాళి చూసి నవ్వుకుంటారు తప్ప నిన్ను ఓదార్చేవారు ఎవరు ఉంటారు చెప్పు? నీ కష్టాలను చూసి బాధపడేవాళ్ళు నీకంటూ ఒక్కరు కూడా లేరు అని నువ్వే కదా చెప్పావు కదా. కనుక నీ కష్టాన్ని నాకే చెప్పుకో, నేనే నీ ముందు ఉన్నాను, నేనే నీ బాధను తీరుస్తాను. ఎవరూ తీర్చలేని ఆ కష్టాలను ఇతరులకు చెప్పుకొని ప్రయోజనం ఏమీ లేదు తల్లి. నేను నీకు మాట ఇస్తున్నాను, ఇప్పటి నుంచి అయినా సరే ఎక్కడికి వెళ్ళినా సరే నేను నీకు గురువారం సందర్భంగా రేపే కదా బిడ్డ నా గురువారం, నేను చెప్పినట్లు నువ్వు కనుక చేసినట్లయితే నా విభూదిని ధరించు. బయటకు వెళ్ళేటప్పుడు ఖచ్చితంగా నువ్వు విభూదిని ధరించి మాత్రమే వెళ్ళు. ఒకవేళ నీకు విభూతి అందుబాటులో లేదా కనీసం నా ఫోటో రూపనైనా సరే నీ చిన్న పాకెట్ మనీ పాకెట్ మనీ పెట్టుకుంటావు కదా, దానిలో చిన్న ఫోటో అయినా పెట్టుకుని మాత్రమే నువ్వు బయటకు వెళ్ళు. లేదు నాకు అట్లా మర్చిపోయాను అనుకున్నావా, నీ ఫోన్లో ఉంటుంది కదా తల్లి, ఆ ఫోన్లో అయినా సరే చిన్న వాల్పేపర్ లాగా అయినా పెట్టుకో బిడ్డ. నా రూపాన్ని చూస్తూ ప్రతిక్షణం నువ్వు చూస్తూ ఉంటే గనక నీకు అన్నీ మంచి గడియలే ఆరంభమవుతాయి. నీకు ఈ నెలలో నీకు రావాల్సిన బాకీలన్నీ కూడా నీకు ఖచ్చితంగా వచ్చి తీరుతాయి. నువ్వు నిర్వహించాల్సిన కార్యక్రమాలన్నీ కూడా రేపు పూర్తి అవుతాయి. గురువారం రోజున మొదలు పెట్టుకొని నువ్వు ఖచ్చితంగా రేపు నుంచి స్టార్ట్ చేసుకుంటే గనక చకచక అన్ని పనులు అయిపోతాయి. నువ్వు ఏమాత్రం ఆందోళన పెట్టుకోవద్దు. నీకు అనుకున్న సమయానికల్లా నీకు ధనం అందేలా నేను చేస్తాను. నువ్వు ఇన్ని రోజులు పడిన బాధకు ఒక ముగింపు అయితే నేను ఇవ్వబోతున్నాను. ఈ రోజు నుంచి నీకు శుభమయం శుభ సమయం ఆరంభం కానున్నది. ఎందుకంటే ఈ రోజు నుంచి నీ జీవితంలో నిన్ను కన్నీరు పెట్టించే ప్రతి విషయాన్ని కూడా తరిమి వేస్తున్నాను. అది కష్టమైనా సరే, బాధ అయినా కానీ, అప్పులు కానీ, అనారోగ్యం కానీ, నిన్ను ఎవరైనా ఇబ్బంది పెట్టే మనుషులు కానీ నీ నుండి నేను దూరం చేస్తున్నాను. నిన్ను పట్టుకుని పీడిస్తున్న మాటలతో ఏమైనా ఇబ్బందులు పెడుతున్నా వారందరినీ కూడా నీ నుండి నేను దూరంగా పంపించేస్తున్నాను. వారిలో మార్పు వచ్చినప్పుడే మరలా నీ దగ్గరకు వస్తారు. లేదంటే ఇంక నీ దరిదాపులకు కూడా నేను వారిని రానివ్వను కూడా. ఇటువంటి చర్యలు నేను తీసుకోవడం వల్లనే నీకు ఇకపై సంతోషాలు కలగబోతున్నాయి. నీ కుటుంబంలో నువ్వు హాయిగా జీవించగలుగుతున్నావు. ఇటువంటి దుష్ట శక్తులు నీ చుట్టూ తిరుగుతూ ఉన్నప్పుడు నీకు మనశ్శాంతి ఎలా ఉంటుంది చెప్పు తల్లి? ఆ మనశ్శాంతి లేక నువ్వు ఇప్పటి వరకు ఎన్నో రకాలైనటువంటి ఇబ్బందులను, మనోవేదనకు గురి అవుతూ ఉన్నావు. కనుక ఏమీ అవసరం లేదమ్మా. నీకు అండగా నీ సాయినాథుడు ఉన్నానుగా. నీకు అర్థమవుతుంది కదూ. నువ్వు చేసే ప్రతి పనిలోనూ నిన్ను వెనక్కి లాగేవారే ఎక్కువ మంది, పాడు చేసే వాళ్ళే ఎక్కువ మంది. ఆ పనిని ఆ పనిని చేయనివ్వకుండా చాలామంది అడ్డుకుంటూ ఉన్నారు. నువ్వు వారికి బుద్ధి వచ్చేలాగా నేను చేస్తాను. ఇకపై నీ కుటుంబానికి అంతా మంచే జరుగుతుంది. నువ్వు ఎటువంటి ఇబ్బంది లేకుండా, ఎటువంటి దుష్టశక్తినైనా నీ ఇంటికి రానివ్వకుండా, సాహసం చేయడానికి కూడా అవకాశం ఇవ్వకుండా నేను రక్షణగా ఎప్పుడు నీ వెన్నంటే నేను ఉంటాను. నేను ఉండగా అటువంటివి లోపలికి ఎలా రాణిస్తాను చెప్పు? నీవు ప్రశాంతంగా ఉండు. నువ్వు నీ కుటుంబంతో కలిసి ఎప్పుడు కూడా ఆయుర ఆరోగ్యాలతో, ఐశ్వర్యాలతో తొలతూగుతూ ఉండాలనే నేను నీకు ఆశీర్వాదం ఇస్తూ ఉన్నాను. నీ ఇంట్లో అడుగు పెట్టబోతున్నాను. దిగులు చెందకు బిడ్డ, అంతా మంచే జరుగుతుంది. కన్నీరు పట్టడం వల్ల ఉపయోగం ఏమీ లేదు తల్లి. నీ ఆరోగ్యం దెబ్బతింటుంది తల్లి. పెద్ద కష్టమే వచ్చింది, కానీ అదే తలుచుకుంటూ జీవితం అంతా కూడా వేదన నువ్వు అనుభవిస్తూనే ఉంటావా? జీవితంలో మార్పు సహజమే కదా. జీవితం మంచిగా సాగుతున్న సమయంలో చెడు ప్రవేశించడం ఎంతో సహజం. చెడు రోజులు అనుభవిస్తున్న సమయంలో కష్టాలు అనుభవించడం కూడా అంతే సహజం తల్లి. సుఖం వెనకే కష్టం, కష్టం వెనకే సుఖం. చెడు ప్రవేశించినంత త్వరగా మంచి ఎప్పుడూ కూడా ప్రవేశించదు. మన సహనాన్ని పరీక్షిస్తూ ఉంటుంది. తట్టుకుని నిలబడ్డావా నీ జీవిత కాలమంతా కూడా సుఖ సంతోషాలతో ఉండగలుగుతావు. అలా కాకుండా పరిస్థితులను ఎప్పుడు తిట్టుకుంటూ, అందరినీ దూషించుకుంటూ, ప్రతి ఒక్కరిని నిందించుకుంటూ నీ చెడును నిన్ను తట్టుకుంటూ ఉంటే గనక ఆ చెడే నిన్ను తట్టివేస్తుంది. తప్పించుకోవాలని చూస్తే భయంకరమైన రోజులను అనుభవించాల్సి ఉంటుంది. కనుక కొందరు అనుకుంటూ ఉంటారు, మేము ఎప్పటికీ ఎవరికి ఏ అన్యాయము చేయలేదు, అయినా సరే మాకు భగవంతుడు ఎలాంటి శిక్ష మాకు ఎందుకు ఇస్తున్నాడో మాకే అర్థం కావడం లేదు అని.
భగవంతుడిని నిందించుతూ ఉంటారు. కానీ ప్రతి ఒక్కరూ తెలుసుకోవాల్సింది ఏంటో తెలుసా? ఈ జన్మలో కానీ మరో పోయిన జన్మలో కానీ ఖచ్చితంగా పొరపాట్లు అనేవి జరిగే ఉంటాయి. దాని ప్రతిఫలం అంతా కూడా ఇప్పుడు మనం ఖచ్చితంగా అనుభవించాల్సిందే. అసలు సహనంతో ఓర్పుతో ఉన్నట్లయితే అసలు నీ జీవితంలో ఏం కోల్పోయావో అది నువ్వు తిరిగి పొందగలుగుతావు. కానీ కొంతమంది ఒక్కొక్కరు త్వరగా పొందుతారు, మరికొందరు కొద్దిపాటి ఆలస్యం జరుగుతుంది. అంతే తప్ప ఎవరికీ కూడా అన్యాయం జరగదమ్మా. నేను చెప్పేది అర్థం చేసుకో బిడ్డ. ఏదైనా సరే తిరిగి పొందగలం, కానీ నువ్వు ఎవరినైతే కోల్పోయావో వాళ్ళు తిరిగి పొందడం అసాధ్యమో. అందుకే జీవించి ఉన్నప్పుడే వారిని ప్రేమగా, వాళ్ళతో ప్రేమగా గనక మసలుకున్నట్లయితే నువ్వు ఇంతగా దిగులు చెందుతున్నావో నాకు తెలియదా అని నువ్వు అనుకుంటున్నావా? నేను గ ఏమి గమనించడం లేదు అని కూడా అనుకుంటున్నావు కదూ. నేను నిన్ను ఎల్లప్పుడూ గమనించుకుంటూనే ఉన్నాను. నీ బాధ ఏమిటో నాకు తెలుసుకుంటూనే ఉన్నాను. నువ్వు చెప్పే ప్రతిదీ నేను వింటూనే ఉన్నాను. నీకు ఏమి కావాలన్నా కూడా ప్రతి ఒక్కటి కూడా సమయానికి నీకు అందిస్తూనే ఉన్నాను. మనసారా నువ్వు కోరుకో బిడ్డ, వెంటనే నీకు అది నీ చ నీకు ఇప్పించే తీరుతాను. నువ్వు ఎన్నో ప్రయత్నాలు నేను నీ చే దగ్గర చేయాలని నేను చే ప్రయత్నం చేస్తూనే ఉన్నాను. నువ్వు కోరుకున్నది కోరుకున్నట్లు జరగాలని నీ బిడ్డల భవిష్యత్తు గురించి కూడా నువ్వు ఆలోచించుకుంటున్నావు. నీ భార్య భర్తల్లో మార్పు రావాలని నువ్వు ఎప్పుడూ కోరుకుంటున్నావు. వారి బంధం నీకు దగ్గర అవ్వాలని అనుకుంటున్నావు. వారి జీవితంలో ఎటువంటి లేకు లోటు లేకుండా మంచి ఉద్యోగంలో స్థిరపడాలని నీ ఆశ. తల్లి, కోరుకోవడానికి కూడా కారణమైతే ఒకటి ఉంది. నువ్వు ఎంతో కష్టజీవివి, ఎంతో ఏమీ ఆస్తులు కూడబెట్టలేదు కనుక పిల్లలకు చదువులు తప్ప ఏమీ ఇవ్వలేకపోయారు. అదే కదా తల్లి నీ బాధ. వారి జీవితంలో ఎటువంటి ఇబ్బంది పడకుండా ద ప్రతి ఒక్కదాన్ని సద్వినియోగపరుచుకుని ఒక్కో మెట్టు ఎక్కి వారి జీవితంలో ఏదో అయితే మంచి స్థానానికి వాళ్ళు ఏ గోల్ అయితే పెట్టుకున్నారో అది ఖచ్చితంగా సాధిస్తారు. వారు మంచి స్థాయికే వెళ్తారు. నువ్వు బెంగ పెట్టుకోవద్దు. నీ జీవితంలో నీ ఆరోగ్యాన్ని పాడు చేసుకోవద్దు. మీ మాట వింటారో లేదో అని నువ్వు బాధపడవద్దు. చదువుకుంటారో లేదో, నాకు ఒక మంచి స్థాయిని తీసుకువస్తారో లేదో అని దిగులు పడుతూ ఉన్నావు. కంగారు పడబాకు తల్లి. కంగారు ఎందుకమ్మా? ఎందుకంటే నీకు నీ సాయి ఉన్నాను. ఒక ఐదు నెలలు ఓర్చుకో. వారు మంచి ఉద్యోగంలో చేరినట్టుగా కబురు తెస్తారు. ఇది సంతోషానికి అవధులే ఉండవు మీకు. ఆ శుభవార్తను అందుకోవడానికి సమయం దగ్గరే పడింది. నువ్వేమీ చింతించకు. అనుకున్నది అనుకున్నట్లుగా నీ బిడ్డలందరికీ కూడా ఎదగాలన్న రంగంలో వారు మంచి స్థాయికి ఎదిగి వారి నిన్ను తోడుగా ఉంటారు. ఆ విషయం నేను నేనెప్పుడు వాళ్ళకు తోడుగానే ఉంటాను. నీ బిడ్డల ఎదుగుదల చూడడానికి సిద్ధంగా ఉండు తల్లి. మీ భార్యాభర్తల బంధం ఇద్దరు పిల్లలతో కలిసి ఎంతో సంతోషంతో తులతూగుతూ నీ జీవితంలో హాయిగా గడపగలుగుతావు. తల్లి, నువ్వు ఎంతో దైవభక్తి కలగదానవు. నువ్వు చేసే పూజలు ఎంతో నిష్టగా శ్రద్ధగా చేస్తావు. నీవు ఏది కోరుకున్నా కూడా అది నీకు వెంటనే జరగాలని నేను ఎప్పుడూ కూడా ఆశీర్వదిస్తూ ఉంటాను. ఏది కోరుకున్నా సరే అవన్నీ జరగాలని రెండుగా అనుకుని పూజలు చేస్తూ భగవంతుని యొక్క కోరిక నివేదించుకుంటున్నావు. అంతవరకు బాగానే ఉంది. కానీ మరి నువ్వు కోరుకున్నది ఏది కూడా అంత త్వరగా ఎందుకు జరగడం లేదు? అలాగే చేసే పూజ నమ్మకంతో చేస్తూనే ఉన్నాను. ఏ పనైనా పూర్తు పూర్తవుతుంది కదా. మూఢభక్తి అని ఎందుకు అంటున్నాను అంటే గనక, నువ్వు చేసే భక్తి పూజలు ఎంతో నిష్ఠగా చేస్తావు. కానీ అంతా బాగానే ఉంటుంది బిడ్డ. కానీ నువ్వు అందుకోసం పాటించే తీరే చాలా విపరీతంగా ఉంటుందమ్మా. అంటే నువ్వు పూజ చేసే పూజలో ఒక చిన్న తప్పిదం జరిగినా కూడా విపరీతంగా కంగారు పడిపోతావు. ఎందుకో తెలుసా? ఉదాహరణకు నువ్వు భగవంతునికి నైవేద్యం పెడతావు. ఆ ప్రదేశ ఆ ప్రసాదం అనుకుంటావు, నేను మాత్రమే నా కుటుంబ సభ్యులు మాత్రమే తీసుకోవాలి అని అనుకుంటావు. కానీ అది ఎంత మాత్రము కరెక్ట్ కాదమ్మా. దాన్ని తినాలి అని నీ నమ్మకం, కానీ భగవంతుడు కోరుకునేది ఇంకో విషయం. ఇంకొక రూపంలో ఏంటో తెలుసా? మీకు తనకు ప్రసాదంగా నివేదించింది ఆకలితో ఉన్న వారికి కాస్త అయినా పెడితే భగవంతుడు ఎంతగానో సంతోషిస్తాడు. అలా కాకుండా మా ఇంట్లో పెట్టుకున్న ప్రసాదం మేమే తినాలి, ఇంకెవరికి దక్కకూడదు, ఆ పుణ్యం మొత్తం మాకే రావాలి అని నువ్వు నీ మూఢభక్తితో, నీ అహంకారంతో నువ్వు అలా నిన్ను నువ్వే నిందించుకుంటూ ప్రతిరోజు నువ్వు శిక్షణ అనుభవిస్తున్నావు. కానీ నీ మనసులో ఉన్న సంకోచం ఏమిటి అంటే, నేను కోరుకున్న కోరిక తీరుతుందా, ఆ భగవంతుడు తీరుస్తాడా లేదా అని ప్రతిరోజు నన్ను నిందిస్తూ పూజ చేస్తూ ఉన్నావు. అలాంటి అనుమానాలు నువ్వు పెట్టుకోవద్దు. అలాంటి భక్తి వల్ల నీకు ప్రశాంతత కంటే నీకు ఇబ్బందే ఎక్కువవుతుంది, ఆందోళన అధికమవుతుంది తప్ప ప్రశాంతత అనేది రానే రాదు. బ్రతికి నీవు మంచిగా ఆలోచిస్తే నీకు మంచే జరుగుతుంది. ఏమి చేయ నీకు చేతనైతే మంచి చెయ్యి, లేకుంటే ఏమీ చేయకుండా ఉంటేనే నీకు మంచిది. ఆ అనుమానంతో చేసే ఏ పని కూడా ఫలితాలను నీకు అంది మంచిగా ఇవ్వదు, ఇబ్బంది పెట్టేదే అవుతుంది. కానీ మంచి ఫలితాలు ఎక్కడి నుంచి వస్తాయి చెప్పు? కనుక ఇప్పుడు కూడా నీకు అంతా అనుకూలంగా ఉన్నట్లే భావించు. నీకు అంతా మంచి జరగాలని మాత్రమే కోరుకో బిడ్డ.
ప్రతిరోజు నువ్వు బాధపడవద్దు. నీకు ఎవరూ లేరు అన్న సంగతి నీ ఊహలోకి కూడా రానివ్వకు. ప్రతిరోజు నన్ను కొలుచుకుంటున్నావుగా, కనుక నేను నీకు తోడుగా ఉన్నానుగా. నీకు ఎవరూ లేరని ఎందుకు మరి అంత బాధపడతావు? అంటే నీ దృష్టిలో ఈ బాబా నీకు ఏమీ కాదని అనుకుంటున్నావా ఏంటి? నేను నీకు తల్లిదండ్రుల స్థానంలో ఉన్నాను, గురుస్థానంలో కూడా ఉన్నాను. నువ్వు నన్ను ఎలా చూస్తే ఆ స్థానంలో నీకు నేను కనపడుతున్నాను. నీకు సహాయం అయితే ఖచ్చితంగా అందిస్తూనే ఉన్నాను. తల్లి, నా బాధ్యత నిర్వర్తిస్తున్నాను. మరి నువ్వు ఎవరూ లేరని ఎందుకు బాధపడుతున్నావు? నేను ఉండగా నువ్వు అనాథ ఎలా అవుతావు చెప్పు? నన్ను అల్లవేళలా ఇదే మాట అనుకుంటూ ఉండు. అంతేకాని బాబా ఉన్నారు, బాబా ఉన్నారు అని అంటూనే ఉండు. నీకు ఖచ్చితంగా బాబా తోడుగానే ఉంటాను. నీకు అనుకూలమైన రోజులు తీసుకో. ఏది కోరుకుంటే అది నీకు ఖచ్చితంగా నేను అందజేస్తాను. ఒక తండ్రి వలె నువ్వు కోరుకున్నవన్నీ నీకు చేర్చి నీకు ఆనందాన్ని పంచిపెడతాను. నీకు ఆనందాన్ని పంచిపెట్టడానికి ఒక తండ్రి వలె, ఒక తల్లి వలె నీ మంచి చెడ్డలు బాగోగులు ఆలోచించిన బాధ్యత కూడా నాదే కదా. అలాగే నీ సాయి నీకు సరైన మార్గం చూపించడం, సరైన సలహాలు ఇవ్వడం, ఏది చేసినా నీ మ నీకు మంచి జరుగుతుందో తెలియజేయడం అది కూడా నాదే బాధ్యత. ప్రతి పనిలో నువ్వు చేసే పనిలో ధ్యాస పెట్టి నిమగ్నమై ఉండి చేస్తూ ఉండు, ఫలితాన్ని ఇస్తుంది అప్పుడు. అంతేకాదు బిడ్డా, ఒంటరిగా ఉన్నాను అని నీ భావన నీకు అనిపించినప్పుడు, నీ మనసులో అలాంటి భావన కలిగినప్పుడు వెంటనే నా విభూతిని ధరించు. నీ వెంట పెట్టుకుని వెళ్ళు. అండగా ఉన్నట్లు నీకు తెలుస్తూ, రక్షణగా ఉన్నట్లు నీకే అనిపిస్తుంది. నీ మనసుకు ఎంతో ఉల్లాసంగా అనిపిస్తుంది. నాతో పాటు ఎవరో నడుస్తున్నారు, నాకు ఒక తోడు దొరికింది అన్న సంతోషం నీకు నీ మనసుకు ఎంతో ఆనందాన్ని ఇస్తుంది తల్లి. ఎప్పుడు కూడా సంతోషంగా ఉండాలి అంటే ముందు కావలసింది నీ మనసుని ఆహ్లాదంగా ఉంచుకోవాలి. ఎన్ని కష్టాలు వచ్చినా వాటిని పక్కన పెట్టి ముందు ఈ సమయానికి ఏం జరుగుతుంది అన్నది ఆలోచిస్తూ ఆ సమయం నిన్ను గడిపి గడిపించేలా ఆ సమయం నుండి నువ్వు ఎలా బయటపడాలి, అసలు ఈ కష్టం నుండి బయటపడడానికి సాయినాథుడు నాకు ఆ సమయానికి నాకు ఎలాంటి ఆలోచన శక్తిని ఇస్తారో ఒక్కసారి ఆలోచిస్తూ నీ మెదడుకు మేత వేస్తూ ఉండు. కాస్త పదును పెట్టు. అప్పుడు కదా నీ సాయినాథుడు ఏమి చెప్తున్నారో, బాబావారు ఏ విధంగా మనకు ఏ సందేశం అందిస్తున్నారో మనకు పూర్తిగా అర్థమవుతుంది. ఎంత కాలం గడిచినా కూడా, ఎంత అసాధ్యమని అనిపించినా కూడా మీరు గనక విశ్వాసంతో ఉంటే మీకు మంచి అనేది జరుగుతుంది. నేను నీకు మాట ఇచ్చి వాగ్దానాన్ని ఎప్పుడు నిలబెట్టుకుంటాను. నేను నీ కష్టాలను తీర్చడానికి సిద్ధంగా ఉన్నాను తల్లి. నీ కష్టాలన్నీ తీరిపోయినట్లే. జీవితంలో ఎంత ఎదిగినా కూడా ఒదిగి ఉండమని నీ సాయి ప్రతిక్షణం చెబుతూనే ఉన్నానుగా. కనుక నీ జీవితంలోకి ఆ మహాలక్ష్మి రూపంలో నేనే వస్తున్నాను. కనుక సంపదను చూసి ఎప్పుడు మురిసిపోకు. ఈరోజు నువ్వు కష్టంలో ఎలా ఉన్నావో రేపు నీ జీవితంలో సంపద వచ్చినా కూడా, సంతోషం వచ్చినా కూడా ఎప్పుడు కూడా అణిగి మణిగి ఉండు. అవి నిన్ను పది కాలాల పాటు కాపాడుతూ వస్తుంది బిడ్డ. సంతోషం అన్నది నిన్ను వెతుక్కుంటూ వస్తుంది. అంటే నువ్వు చేస్తున్న అదృష్టమే, నువ్వు చేసుకున్న మంచి కర్మల వల్లనే ఆ అదృష్టం అనేది వస్తుంది. కనుక నీ సాయి చెప్పినవన్నీ కూడా జాగ్రత్తగా విన్నావు కదూ, నువ్వు దాన్ని ఆచరణలో పెట్టి చూడు. నీ శ్రీ మహాలక్ష్మిని, నీ సాయిని ఆహ్వానించు. నీ ఇంట్లో సిరి సంపదలతో ఎప్పుడు తొలతూగుతూ ఉంటావు. సంతోషంగా వర్ధిల్లు తల్లి, నీకు నా ఆశీర్వాదములు ఇస్తున్నాను బిడ్డ అని సాయినాథుడు ఎంతో గొప్ప అత్యద్భుతమైనటువంటి సందేశాన్ని మనకు అందించారు కదా ఫ్రెండ్స్. మరి ఈ సందేశం మీకు నచ్చింది కదూ. నచ్చిన వారందరూ చిన్న లైక్ అయితే ఇచ్చి వెళ్ళండి ఫ్రెండ్స్. ఈ వీడియోని పది మందికి కూడా షేర్ చేయండి, లైక్ చేయండి. అలాగే ఇంకొక మంచి సందేశంతో మరలా మీ ముందుండేంత వరకు అందరూ కూడా సాయినాథుని దయ వలన గురువారం రోజున బాబావారు మన ఇంట్లో అడుగు పెట్టబోతూ ఉన్నారు కాబట్టి మనందరం కూడా మన సాయినాథుని కోసం ఆహ్వానం పలికి మన సాయినాథుని మన ఇంట్లోకి ఆహ్వానించి మనం సకల సౌభాగ్యాలు పొందుదామని చెప్పి సాయినాథుని తరపున మీ అందరినీ కూడా మనందరినీ చల్లగా చూడమని, మనందరికీ కూడా సాయినాథుని ఆశీర్వాదములు ఎప్పుడు ఉంటాయని మనస్ఫూర్తిగా బాబావారి తరపున నేను కూడా కోరుకుంటూ మరలా మరో చక్కని సాయినాథుని సందేశంతో మరలా మీ ముందుంటాను ఫ్రెండ్స్. అంతవరకు నమస్కారం అండి. ఓం సాయిరామ్. సర్వే జనా సుఖినో భవంతు.